శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 334వ నామము ఓం విశ్వాదికాయై నమః. ఓం విశ్వాదికాయై నమః. ఓం విశ్వాదికాయై నమః. విశ్వమున కంటే అధికురాలు, సర్వ ప్రపంచంలో వ్యాపించి అంతటా తానే నిండి ఉండునది, సకల లోకాల కంటే అధిక వ్యాపకత్వం కలిగినది. ఈ చరాచర జగత్తులలో అమ్మవారి కంటే అధికమైన వస్తువు కానీ ప్రాణి కానీ కనపడదు. మంత్రప్రయోగ విధానం ఫలితం: అందరికంటే గొప్పవారు కావడానికి, అందరిలో గుర్తింపు కావాలని కోరుకునేవారికి, సర్వుల చేత పూజలు అందుకోవాలని, అందరికంటే గొప్పవాడిని కావాలని లేదా తనకొక గుర్తింపు కావాలని కోరుకునేవారికి ఈ మంత్రం గొప్ప వరం. మారేడాకులతో అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని 108 దినాలు యథాశక్తిగా జపించాలి. నైవేద్యం మనం తినే పవిత్ర ఆహారం ఏదైనా సరే. పూజ అయిపోయాక ఆ మారేడాకులను నదిలో కానీ లేదా పొలాలలో కానీ వేస్తే మంచిది. ఎండిన తర్వాత ఆ ఆకులను హోమానికి వాడితే ఇంకా మంచిది. ఓం శ్రీమాత్రే నమః.